కనిపిస్తున్న ఈ పాస్టరు ఎన్ని ఎన్ని దారుణమైనటువంటి అబద్ధాలు చెప్తాడంటే చాలా మ్యాజిక్లు చేస్తాడు. కంటికి కనిపిస్తున్న ఇంత ఘోరం ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు ఇతడిపైన యాక్షన్ తీసుకోలే. ఎన్నో యాక్ట్స్ ఉంటాయి కదా ఇతని మీద ప్రయోగించడానికి, అవేవి కూడా అతీతమా ఈయనకి? శవాల్ని లేపేస్తాడంట, జబ్బుల్ని నయం చేసేస్తాడు, దివ్యాంగుల్ని కూడా రక్షించేస్తాడు. సో ఈయన ఎలా పాపులర్ అంటే ఒక పాట ఉంటుంది, మేరా యేసు యేసు మేరా యేసు యేసు అనే ఒక పాట ఉంటుంది. ఆ పాటతో ఈయన బాగా పాపులర్ అయ్యాడు. టచ్ జుష్ అనగానే అందరూ పడిపోతూ ఉంటారు. సో దీంట్లో ఇంకా బాగా పండిపోయినటువంటి ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది ఉంటారు కదా, ఫస్ట్ బెల్లంపల్లి ప్రవీణ్ ఇలాంటి వాళ్ళు. సో ఆ కోవకే చెందుతాడనమాట. కొంతమంది ఇలాంటి బోధకులు క్రైస్తవ్యానికే మచ్చ, క్రైస్తవ్యాన్ని పీల్చి పిప్పి చేస్తున్నారు అనమాట. పాపం ఆ క్రైస్తవుల యొక్క రక్త మాంసాల మీద బతుకుతున్నారని చెప్పొచ్చు నేను. ఇలాగే నమ్మబలికి ఆ అమాయకుల్ని మోసం చేస్తూ ఉన్నారు. అయితే వీడి పాపం పండింది. ఈ చర్చి పాస్టర్ ఎవడైతే ఉన్నాడో వీడి పాపం పండింది. పంజాబ్లోని జలంధర్ జిల్లాలో ఈయన పాస్టర్గా వ్యవహరిస్తూ ఉంటాడు. ఇతని పైన లైంగిక వేధింపు కేసు నమోదైంది. వీడి పేరు బజీందర్ సింగ్. ఇతను లైంగికంగా వేధిస్తున్నాడు అంటూ ఒక యువతి ఫిర్యాదు చేయడం జరిగింది. బాధిత యువతి జలంధర్ జిల్లాలోని ఒక గ్రామంలో నివసిస్తూ ఉంది. రెండు వేల పదిహేడు అక్టోబర్ నుంచి తన తల్లిదండ్రులతో కలిసి చర్చకు వెళ్తోంది. అక్కడే ఈ బజిందర్ సింగ్తో పరిచయం ఏర్పడింది. ఆ యువతి మొబైల్ నెంబర్ని తీసుకున్నాడంటే ఇతగాడు. కొన్నాళ్లకు మెసేజ్లు పంపడం మొదలుపెట్టాడు. బజిందర్ సింగ్కు భయపడి ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పలేకపోయాని బాధితురాలు చెప్పింది. రెండు వేల ఇరవై రెండు నుంచి బజిందర్ సింగ్ ఆమెను ఆదివారాల్లో చర్చిలో ప్రార్థన పేరిట పిలిచేవాడట. ఒక క్యాబిన్లో ఏకాంతంగా కూర్చోబెట్టి ఆమెను కౌగిలించుకోవడం, అసభ్యంగా ముట్టుకోవడం ఇలాంటివి చేశాడని చెప్పేసి బాధితురాలు పోలీసులకు వివరించింది. సో బాధితురాలి ఫిర్యాదు మేరకు ఈ లైంగిక వేధింపులు, నేరబుద్ధితో బెదిరింపులు, వెంబడించడం వంటి నేరాలకు సంబంధించిన సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేశారు. దీనికంటే కూడా ఈ మ్యాజిక్ రెమెడీ యాక్ట్ కింద ఈయన్ని ముందు లోపలేయాలి. అన్ని వ్యాధుల్ని కూడా తగ్గించేస్తాం జస్ట్ టచ్ అనడం ద్వారా అని చెప్పేసి ఈయన ఎంతోమంది కొన్ని లక్షల మందిని మోసం చేస్తూ ఉన్నాడు. ఎన్నో లక్షల మందిని మతం మారుస్తూ ఉన్నాడు. సో ఇటువంటి వాళ్ళని ప్రభుత్వాలే నియంత్రించకపోతే మనం ఏం చేస్తాం? సో మనం ఇలా మాట్లాడడం వల్ల క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అని అంటారు. కానీ కాదు, క్రైస్తవులే దీనికి వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. లేదంటే ఆ మతానికే బ్యాడ్ నేమ్ వస్తుంది ఇలాంటి వాళ్ళ వల్ల. సో ఇప్పటికైనా మనోడి మీద యాక్షన్ తీసుకున్నారు ఈ కోణంలో. ఇలాగే కాకుండా ఇటువంటి వాళ్ళందరూ కూడా అరెస్టు చేయబడాలి, విచారణ చేయాలి. అసలు వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఆ డబ్బులు ఏమవుతున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి, వీళ్ళకి ఏ ఏ మార్గాల ద్వారా డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా విచారించాల్సినటువంటి విషయాలు. సో మీరు కావాలంటే ఇతగాడి అకృత్యాలు జస్ట్ కామన్ సెన్స్తో మీరు తెలుసుకోవాలంటే బజిందర్ సింగ్ పాస్టర్ వీడియోస్ అని కొట్టండి, మిరాకిల్స్ అని కొట్టండి, వచ్చేస్తాయి. అవి చూశాక నేను మాట్లాడిన మాటలు తప్పు అనిపిస్తే అప్పుడు కామెంట్ చేయండి. అప్డేట్స్ కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.